మనోళ్ళు మీరు కొంచెం ఉంటే దీన్ని
ఈ సైడ్ రండి అందరూ సైడ్. నా ఈడ ముందర కూడా ఫ్రంట్ లో మన ఫోటో రాలే, కిందది కూడా లే.
సైడ్ సైడ్ మీరు పగిలింది పక్క.
నాయనా సైడ్ జరగండి, జరగండి, జరగండి. పోయిలేస్తారు, సైడ్ రండి అంతా మన వాళ్ళు సైడ్ రండి. అందరూ దూరితే ఎట్లా వస్తారు?
ఈరోజు ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ ప్రచార రథం రామాపురం మండలం కల్పనాయన్ చెరువులో తిరుగుతుంటే వైసీపీ ఆకతాయిలు, వైసీపీ గూండాలు ఈ విధంగా మైకులు ఇంచేయడం, లైట్లు పీకేయడం ఇలాంటి దుశ్చర్యలు చేసినారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ పార్టీలకు స్వేచ్ఛ లేదా ఓట్లు అడుక్కునేదానికి నేను అడుగుతున్నా. ఈరోజు శాసనసభ్యుని ఇంటికి కూతవేటులో ఉన్న గ్రామం ఇది. ఇలాంటి దగ్గరే స్వేచ్ఛగా లేనప్పుడు ఇప్పుడు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి సిగ్గు ఎగ్గు ఉండాలా? ఎందుకంటే ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అనేటి ఈ 5 సంవత్సరాల నుంచి మా నోరు నొక్కినారు. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఓట్లు అడుక్కునేదానికి గ్రామాలు పర్యటిస్తా అంటే ఏదో భయభ్రాంతులు చేస్తే భయపడతామని వాళ్ళు అనుకుంటున్నారు. నేను ఒకటే ఖబర్దార్ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ సైనికుల్ని ఎదుర్కొనే శక్తి మీకు లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు ఎదుర్కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. మీరు చేసిన ఆగడాలను ప్రజల దృష్టికి తీసుకొని పోతున్నాం. మీరు ఇలాంటి కవ్వింపు చర్యలు చేస్తే భయపడే ప్రసక్తి లేదు. మీరు కూడా మాకు ఎక్కడో ఒక దగ్గర దొరుకుతారు. అది చేయడం వల్ల మాకేం మేలు జరగదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల దగ్గరికి పోయినప్పుడు మనం చేసిన మేలు చెప్పుకుంటేనే మనకు ఓట్లు పడే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? అధికారం మీ చేతిలో ఉందని చెప్పి వ్యవస్థలను మేనేజ్ చేసుకొని ఇలా ప్రతిపక్షం వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడున్నా నా వాహనంపై దాడి చేయడం ఇది న్యాయమాన్ని అడుగుతున్నా. ఇంకొకసారి ఇలాంటి దుశ్చర్యలకు పాల్గొంటే తగిన గుణపాఠం చెప్పేదానికి మేము మా తరపున ప్రజలు ఉన్నారని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ విషయంలో ఇప్పుడే గమనించాలా, మీరు ఒకటే గమనించాలా, మనం ఇలాంటి చర్యలు చేయడం వల్ల మనకు మంచి జరగదు. మనం తప్పకుండా ప్రజలు లేకపోదాం. ఇలాంటివి చేస్తున్నారు వాళ్ళు, ఇవి చేస్తే వాళ్ళకి నష్టం కానీ మనకేం నష్టం కాదు. పోతే మన వాహనం పోతే ₹1,00,000 పెడితే రిపేర్ చేయించుకుంటాం. ఇది మీరందరూ గమనించాలా. మనకి ఈ 30 రోజులు గలాటాలు వద్దు, ఏమొద్దు. మనం గాంధీ మార్గంలోనే పోదాం, ఓట్లు అడుగుదాం, తప్పకుండా విజయం మన వైపులే ఉందని తెలియజేస్తున్నా. అలాగే శ్రీకాంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నా, నీకు తెలిసి చేసినా తెలియక చేసినా ఇదే చివరిగా ఉండాలి నీకు. నువ్వు ఇలాంటి కవ్వింపు చర్యలు చేస్తే తప్పకుండా నువ్వు బయట తిరిగేదానికి ఎవరు ఒప్పుకునే పరిస్థితులు లేరు. శ్రీకాంత్ రెడ్డి ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ధైర్యంగా ఉండండి, ప్రజలు మన వైపే ఉన్నారు, విజయం మనదే అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. డిస్ట్రిక్ట్ కూడా తీసుకొని పోయినాం. పోలీసు వాళ్ళని కూడా మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీకు కనపడడం లేదా ఇలాంటివన్నీ దుశ్చర్యలని అడుగుతున్నాం. ఇక్కడ గలాటాలు జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? ఈ రోజు దీన్ని తోలిన డ్రైవర్ ప్రాణం పోతే మీరు ఇస్తారా అని అడుగుతున్నా. మేము దీన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి తీసుకొని పోతాం. దగ్గరలో ఈరోజు సాయంత్రమే తీసుకొని పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా శ్రీకాంత్ రెడ్డినే, అయ్యా నీకు సిగ్గు ఎక్కువ ఉంటే నువ్వు ప్రజాస్వామ్యంలో తేల్చుకో. రేపు ఎలక్షన్లు వస్తాయి 13వ తేదీ, ధైర్యం ఉంటే మా మీద పోటీ చేయి, గెలువు. అంతేగాని ఇలాంటి తుంట పనులు చేస్తే హర్షించరు ప్రజలు. మేము కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే ఈరోజు ఇక్కడికి వచ్చి నా వాహనాన్ని అలాగే మా డ్రైవర్ని తీసుకొని పోయి, అలాగే ఇక్కడైతే మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు, కార్యకర్తలు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబాలకు ధైర్యం చెప్పేదానికి వచ్చాం తప్పక గలాటా చేయడానికి మేము ఇక్కడ రాలేదని తెలియజేసుకుంటున్నా. ఇంకోటి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నేను ఒకటే చెప్తున్నా, మీరు ధైర్యంగా ఉండండి. నేను ముందు చెప్పినట్టే ఏదైనా ఇలాంటి కవింపు చర్యలు జరిగితే అర్ధ గంటలోనే మీ ఇళ్ళ కాడికి వచ్చి వాలిపోయే శక్తి నాకుందని మీ అందరికి చెప్తున్నా. మీరు ఒకటే గమనించాలా, మీరు ఒకటే.